దక్షిణ అమెరికా దేశమైన ఈక్వెడార్లో దేశం మొత్తం ఒకేసారి విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. జనజీవనం ఒక్కసారిగా స్తంభించింది. నగరం మొత్తం ఒకేసారి కరెంటు పోతేనే మనం విలవిల్లాడిపోతాం. అలాంటిది దేశం మొత్తం కొన్ని గంటల పాటు విద్యుత్ లేకపోతే పరిస్థితి ఏంటి? ఆసుపత్రులు, ఇళ్లు, సబ్వేలు, రైల్వే లైన్లు ఇలా ప్రతి ఒక్క వ్యవస్థ అస్తవ్యస్తమైపోతోంది. ఇలాంటి పరిస్థితే ఈక్వెడార్లో తలెత్తింది. బుధవారం దేశం మొత్తం ఒకేసారి విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ట్రాఫిక్ సిగ్నళ్ల నుంచి రైల్వే లైన్ల వరకు అన్ని రకాల వ్యవస్థలు నిలిచిపోయాయి. విద్యుత్ నిర్వహణ, ట్రాన్స్మిషన్లో సమస్య కారణంగానే ఈ పరిస్థితి తలెత్తినట్లు అధికారులు చెప్పారు. చిన్నపిల్లల ఆసుపత్రులు కరెంటు లేక తీవ్ర ఇబ్బందులు పడ్డాయి. కొత్త పంపిణీ వ్యవస్థ ఏర్పాటుకు, నిర్వహణకు సరైన నిధుల కేటాయింపు లేకపోవడంతోనే విద్యుత్ వ్యవస్థ కుప్పకూలిందని పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మంత్రి రోబర్ట్ లూక్యూ అన్నారు. కొన్ని గంటల పాటు అంధకారం తర్వాత బుధవారం అర్ధరాత్రికి తిరిగి దేశంలో తొంభై ఐదు శాతం ప్రాంతాలకు విద్యుత్ సరఫరాను పునరుద్ధరించారు. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఈ దేశంలో విద్యుత్ వ్యవస్థ కుప్పకూలటం ఇదే తొలిసారి. ఈక్వెడార్ గత కొన్నేళ్లుగా విద్యుత్ సమస్యతో తీవ్ర అవస్థలు పడుతోంది. ఇటీవల ఏప్రిల్లో దేశాధ్యక్షుడు ఎనర్జీ ఎమర్జెన్సీని ప్రకటించారు. దీంతో పాటు రోజువారీ ఎనిమిది గంటల పాటు కరెంటు కోతలు కూడా అమలు చేస్తున్నారు.